ప్రొద్దుటూరు టీడీపీ ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి అసెంబ్లీలో యూరియా కొరతపై మాట్లాడుతూ వాస్తవ పరిస్థితులను చెప్పి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టారు. యూరియా కొరత ఉంది, రైతులు పడిగాపులు కాస్తున్నారు, కొందరు మధ్యవర్తులు అధిక ధరలకు యూరియాను అమ్ముకుంటున్నారు, సకాలంలో రైతులకు యూరియా అందించాల్సిన బాధ్యత మన ప్రభుత్వంపై ఉందంటూ వాస్తవాలను చెప్పారు. దీంతో ఇన్నాళ్లుగా ఏపీలో యూరియా కొరత లేదని, ఇదంతా వైఎస్ఆర్సీపీ సృష్టిస్తున్న పొలిటికల్ స్టంట్ అని చెప్పుకొచ్చిన కూటమి నేతల మాటలన్నీ అసత్యాలే అని అసెంబ్లీ సాక్షిగా తేటతెల్లమైంది.
వరదరాజుల రెడ్డి గారు.
సార్, మా ప్రొద్దుటూరి ప్రాంతంలో యూరియా దొరకడం లేదు. రైతులందరూ కూడా రోజు అంగళ్ళ దగ్గర పోయి క్యూలు కట్టి నిలబడతా ఉండబడినప్పటికీ యూరియా దొరకని పరిస్థితి ఉంది. అందరూ కేసీ కెనాల్ కింద నాట్లు జరిగినాయి, నాట్లు యూరియా వేసుకునే పరిస్థితి ఇప్పుడు ఉంది. ఉండబడినప్పటికీ కూడా డిపార్ట్మెంట్కు కావాల్సినంత రైతులకు సప్లై చేసే పరిస్థితి లేదు సార్. మరి కొంతమంది ఎక్కువ ధర కూడా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అగ్రికల్చర్ సీజన్ రైతులకు మనం చేసే సహాయంలో ఏదో ఈ ఎరువులు ఇటువంటి సహాయం సమృద్ధిగా చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తప్పనిసరిగా మా ప్రాంతంలో పూర్తి కావాల్సినంత సమృద్ధిగా ఎరువులు రైతులకు అందించాల్సిందిగా కోరుతున్నాను సార్.
ధన్యవాదాలు. పరిటాల సునీత గారు.